హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel @Usha Reddy Iksha world. ఇవాళ మన ఛానల్లో చేయబోయే వంట వచ్చేసి చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ. ఇంట్లోనే అన్నీ దొరికే ఐటమ్స్ తోటి చేస్తాను అందరికీ. అదేంటో కాదండి, గుంట పొంగనాలు. సో అందరికీ ఇష్టం, ఇది చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ట్రై చేయండి, తినండి.
చూడండి, గుంట పొంగనాలకి కావాల్సిందైతే చెప్పాను కదా, మినపప్పు అలానే బియ్యము. నేనైతే గుండు మినపప్పు తీసుకున్నానండి, ఇలా రౌండ్గా ఉంటుంది. అలానే కంట్రోల్ బియ్యం తీసుకున్నాను. సేమ్ దోశల పిండికి ఎలా నానబెట్టుకుంటామో అలాగే నానబెట్టుకోవాలండి. దీన్ని 4-5 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత, అది నానిన తర్వాత ఈవినింగ్ మనం రుబ్బుకొని నైట్ మొత్తం దాన్ని బాగా ఫెర్మెంటేషన్ అవ్వ. చూడండి, నేను ఇలా తీసి దీన్ని ఇప్పుడు నేను ఇందులో మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. ఇదంతా కొంచెం మరీ పలచగా కాకుండా కొద్దిగా థిక్నెస్గా రుబ్బుకోండి. ఈ ఓన్లీ ఇలా మిక్సీ పట్టుకొని రుబ్బుకున్న పిండిని మనకు కావాల్సిన బౌల్లో పోసుకొని నైట్ మొత్తం మీరు మార్నింగ్ వేడి వేడిగా మనం పొంగనాలు చేసుకొని హ్యాపీగా తిందాం. చూసారు కదా, గుంట పొంగనాలకు కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. దీనికైతే ఇది కావాలండి, ఎందుకంటే ఇది లేకపోతే మనమైతే చేసుకోలేము. ఇదైతే చూసుకోండి మీరు, దీన్ని గుంట పొంగనాల ప్యాన్ అంటారు. సో మెయిన్ కావాల్సింది చెప్పాను కదా, మనం ముందుగా నానబెట్టి బ్యాటర్ చేసుకుంటున్నటువంటి దోశ లాంటి పిండి. కాకపోతే కొంచెం థిక్నెస్ ఉండాలండి బ్యాటర్, మరి దోశలాగా పల్చగా ఉండకూడదు. కావాల్సినంత ఆయిల్, పెసరపప్పు, శనగపప్పు, వీటి రెండింటిని కొద్దిగా సేపు నానబెట్టుకోండి. ఒక 1 మినిట్ 2 మినిట్స్ నానబెట్టుకోండి. పచ్చిమిర్చి దీన్ని కూడా ఫైన్గా చాప్ చేసుకోండి. ఉల్లిపాయ దీన్ని కూడా ఫైన్గా చాప్ చేసుకోండి. క్యారెట్ మీకు ఇష్టం లేకపోతే క్యారెట్ని అవాయిడ్ చేయండి, నేను వేసుకుంటానండి, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. దీన్ని కూడా చాప్ చేసి పెట్టుకోండి. కరివేపాకు దీన్ని కూడా చాప్ చేసి పెట్టుకోండి. అలానే పసుపు, జీలకర్ర, ఉప్పు, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. సో ఇప్పుడు మనం ప్రాసెస్ ఎలా చేయాలో స్టార్ట్ చేద్దామా. పెసరపప్పుని శనగపప్పుని కొంచెం సేపు నానబెట్టి పెట్టుకున్నానండి, ఒక హాఫ్ మినిట్. ఎందుకంటే మనం కిలోకు పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ కోసుకునే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇది నానిపోతుంది. మీరు కూడా అలా చూసుకోండి. చూడండి, ఇలా ఫైన్గా పచ్చిమిర్చిని చాప్ చేసుకుంటున్నాను. సన్నగా అండి, చాలా సన్నగా చాప్ చేసుకోండి. అలానే ఉల్లిపాయల్ని, క్యారెట్ని కూడా చూడండి, క్యారెట్ని కూడా పీల్ చేసుకుంటున్నాను.
ఇలా పీల్ చేసుకున్న దాన్ని ఇలా గద్ద గిన్నెతోటి తురుముకోండి. తురుముకుంటే మనకి ఇలా వస్తుంది. క్యారెట్ మొత్తం తురిగాను, తురిమిన తురుము ఇలా వచ్చింది చూడండి. ఇలా ఎంటీ బౌల్లో దోశ బ్యాటర్, దీంట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము, చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు బాగా ఫైన్ చాప్ చేసుకో. నానబెట్టి పెట్టుకున్నటువంటి పెసరపప్పు, శనగపప్పును దీంట్లో వేస్తున్నానండి. ఇవన్నీ టేస్ట్ కోసమే. దీంట్లో ఉప్పు మీకు తగినంత, జీలకర్ర, పసుపు కలర్ఫుల్ కోసం, చాప్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు, ఇలా అన్నీ వేసుకొని కలుపుకున్న వాటన్నిటిని బాగా కలుపుకోండి. బాగా కలపాలండి. ఉప్పు కారం అన్నీ బాగా దీనికి పట్టేలాగా పిండికి. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. వీటిని ఇప్పుడు మనము ఈ ప్యాన్లోకి మీరు ఆయిల్ని బ్రషింగ్ చేసుకోండి. ఇంకా ఈ ఆయిల్ తప్ప వేరే ఆయిల్ ఏమి వేయమండి మనము. ప్రతి గుంటలోకి వేసుకోండి. ప్రతి దాంట్లో ఆయిల్ బ్రషింగ్ చేసుకోండి. ఆయిల్ బ్రషింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క దాంట్లోంచి ఒక్కొక్కటి ఇలా డిప్ చేసుకోండి. నిండుగా ఫిల్ చేసుకోండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇవి పొంగుతాయి. నేనేం వంట సోడా అలాంటివి ఏం వాడట్లేదండి. నార్మల్ ఇలా అన్నీ పెట్టుకున్న వాటిని మనం ఇప్పుడు లిడ్ పెట్టి స్టవ్ మీద ఒక 5 to 10 minutes సిమ్లోనే పెట్టాలండి. నేను ఇలా స్టవ్ పైన పెట్టానండి. దీన్ని స్టవ్ వెలిగిస్తున్నాను. ఒక 5 to 10 minutes lid పెట్టేసి వదిలేస్తున్నాను. చూడండి, కింద మొత్తం వేగాయండి. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి మనం జస్ట్ ఇలా అనగానే ఇలా రిటర్న్ అయిపోతాయి. ఇలా అన్నిటినీ రిటర్న్ వేసుకోండి. బాగా వేగాయండి. చూడండి, నేనైతే అన్నిటినీ రిటర్న్ చేసేసాను. చూసారా ఎలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయో. ఇది జస్ట్ ఒక అర సెకండ్ చాలండి. అర సెకండ్ అయ్యే వరకు మనం ఇది కింద వేగనివ్వండి. తర్వాత తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. మొత్తం కుకింగ్ అయిపోయిందండి. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేద్దాం. చూడండి, గుంట పొంగనాలు మనకు రెడీ అయిపోయాయి. చాలా గుంటలాగా షేప్ బాగా వచ్చాయండి. చూడండి, మీరు కూడా ఇలా చాలా ఈజీ రెసిపీస్ చిన్నపిల్లలకి టిఫిన్లో కానీ, లేకపోతే బ్రేక్ఫాస్ట్, లేకపోతే స్నాక్స్లో కానీ చాలా బాగా తింటారు. మీరు కూడా అందరూ ట్రై చేయండి. ఓకేనా? మళ్ళీ ఒక మంచి